Vijayawada city police commissioner అయిన శ్రీ కాంతిరాణా టాటా IPS గారి ఆదేశాల మేరకు టూ టౌన్ పరిధిలో ఉన్నటువంటి చిట్టినగర్ ఏరియాలో ఈ 2024 జనరల్ ఎలక్షన్లో భాగంగా ఈ ఏరియా పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు స్వేచ్ఛాయుత వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవాలన్న ఉద్దేశంతో, వాళ్ళు ఒక రకమైన భరోసా కల్పించాలన్న ఉద్దేశంతో కేంద్ర పారామిలిటరీ బలగాలతో పాటు అలాగే మా పోలీసు ఫోర్స్తో పాటు ఇక్కడ ఈరోజు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. ప్రజలు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎలక్షన్ జరిగేటట్లు వాళ్ళు మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపుని ఒక భరోసా కల్పించేందుకే ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం.
एक टावर हो जाएगा, लोग लेफ्ट हो जाएगा।